హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజు ఇంట్లోనే బ్లాగ్ అంతానా, బయట ఏం పోలేదు. ఇంట్లో చూడండి, నేను అలసందకాయలు వచ్చింటే అలసందకాయలు తీసుకున్నాను. అవి ఒక కిలో వచ్చేసి వంద రూపాయలు. వంద రూపాయలు అంటే ఆ అన్న పది రూపాయలు తగ్గించుకొనేసి తొంభై రూపాయలకి ఇచ్చినాడు. ఇంకా తీసుకొనేసి వలుస్తూ ఉన్నాను. సంవత్సరానికి ఒకసారి వచ్చే కాయలన్నీ ఇట్లా తీసుకొని తింటూ ఉండాలి మనము. అప్పుడప్పుడు ఏటు కాయలు వస్తాయి, ఫ్రూట్స్ కానీ ఏంటివైనా కానీ తరకారీ కానీ ఆవైనా కావచ్చు. అవి వచ్చిండే వచ్చిండే సంవత్సరానికి ఒకసారి ఇట్లా తీసుకొని తింటా అంటే మనకి హెల్త్ అనేది బాగుంటుంది. చూడండి అలసందలు మాకు చేనులు అయితే లేవు, చేనులో పండించేకి. వచ్చినప్పుడు ఇట్లా అలసందకాయలు, కందకాయలు, అనపకాయలు అన్నీ తీసుకొనేసి తింటూ ఉంటాము. చాలా బాగుంటాయి ఇవి, బాగా బలిసినాయి. ఇత్తనాలు కూడా నేతగా లేవు, బలిసిండే దానికే నేను తీసుకున్నాను. ఒక కిలో తీసుకున్నాను. చూడండి ఎన్ని అయిండాయో దీంట్లోనే. ఇంకా కొన్ని ఉండే వలిచేటివి, అన్ని కొన్నిటికే ఎన్నోటి అయిపోయినాయి కదా. ఒక అర కేజీ అంతా వలుచుకున్నాను. ఇంకా అర్ధ కేజీకే అన్నీ అయిపోయిండాయి. ఇంకా అర్ధ కేజీ ఉన్నాయి చూడండి. గింజలు చూడండి ఎంత బాగున్నాయి కదా. వలుస్తా అంటే తొందర తొందరగా వలుసుకొని వచ్చి ఇవి ఈజీగా అయిపోతుంది. నాకైతే ఇష్టమే తీసుకునేకి, దానికి తీసుకున్నాను. చాలా బాగుంటాయి. ఇట్లా సంకటి చేసేసి ఇవి వంచితే చాలా బాగుంటాయి. మసాలా పెట్టిన వంచిన సూపర్గా ఉంటాయి. చేనులు ఉన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు చేనులు ఉన్నాయి కదా, అక్కడ వేసినప్పుడు ఎప్పుడు తినేవాళ్ళము ఇవి. ఈ సైడ్ అయితే లేవు. ఇక్కడ చూడండి, ఒక లీటర్ పాలు తీసుకున్నాను. పాలు తీసుకొనేసింటే అవి పగలపేడిసిన్నాయి. పగిలిపోయి కొంచెం నిమ్మరసం పడింది. జ్యూస్ తెస్తా అంటే అది నిమ్మ ఉప్పు ఇట్లా కట్ చేసి ఇడిసి దాంట్లో ఇది గింజలు ఉంటాయి కదా విత్తనాలు, అవి దులుపుదామని చెప్పేసి ఇట్లా దులిపినాను. పోయేసి దాంట్లో పడిపోయినాయి. ఆ నిమ్మకాయ విత్తనాలు పడిపోయిన దానికైనా ఆ పాలు లీటర్ పాలు ఇట్లా స్టవ్ పైన పెట్టినాను, కాంచుతూ ఉంటే దాంట్లో పోయి పడిపోయింది. ఇంకా ఇదంతా పగిలిపోయినాయి, గడ్డలు గడ్డలు అయిపోయినాయి పాలు. ఇంకా వేస్ట్గా ఎందుకు పడేసేదని చెప్పేసి నేను ఇంట్లోనే పన్నీర్ తయారు చేశాను. ఇంకా మా ఆయన తిడతారని చెప్పేసి లీటర్ పాలు వేయించుకున్నావు కదా, పాలు లేదు ఏం చేసావని తిడతారని చెప్పి నేను తీసుకొనేసి ఇట్లా రెడీ చేశాను. చూడండి, ఇంకా కొంచెం దాంట్లోకే ఇంకా కొంచెం అంతా వడగట్టేసేసి ఒక బట్టలో వేసి కట్టి పెట్టేస్తే నీళ్ళ అంతా బాగా నీట్గా కడిగేసి నీట్గా పన్నీర్ అయిపోయింది. దాన్ని ఇప్పుడు పన్నీర్ కర్రీ అయితే చేసుకుందాము. చూడండి, ఎక్కడైనా బయటకు పోదాం వీడియోలు తీసుకుందామంటే అస్సలు అయితలేదు. పనే ఉంటుంది ఇంట్లో, ఎంత పని చేసినా కూడా పనే ఉంటుంది. మా ఫ్రెండ్ అయితే పాపం పిలుస్తుంది, పోదాం బయటికి ఎక్కడైనా గుళ్ళకి అట్లా అని చెప్పేసి. కానీ పోయాకే నాకు ఇంట్లో పని చాలా పని ఉంటుంది. ఎవరు లేరు కదా, ఒకదాన్నే కదా ఉండేది, దానికి ఇంట్లో పని. ఏమొక్క పని ఎప్పుడు మీకు ఉంటుందా అంటే ఉంటుంది పని. ఇంట్లో అందరూ మగవాళ్ళు ఉండి ఆడవాళ్ళు ఒకరే ఉంటే ఇంట్లో పని అంతా చేసుకునేకి మనమే కావాలి కదా, ఇంకెవరు ఉండరు కదా. ఇంకెవరు ఎవరన్నా ఉంటే తొందర తొందరగా చేసుకొనవచ్చు. ఒకరే ఉంటే ఎంత పని చేసినా కూడా పని అనేది అయితేనే ఉంటుంది. ఇంకొక పని చేస్తే ఇంకొక పని, పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, ఇంట్లో కల్లా బట్టలు, సామాన్లు అంతా ఇంట్లో క్లీన్ చేసేది ఎంత పని ఉంటుంది కదా ఆడవాళ్ళకి.
అందుకే పనులు అనేది ఉంటాయి. అందరి ఇంట్లో కూడా పనులు ఉండే ఉంటాయి. ఒక్కొక్కరు ఉండే ఇంట్లో పని వాళ్ళన్నా వస్తే ఇంట్లో చేసిస్తారు కదా. పని వాళ్ళు వచ్చే వాళ్ళ ఇంట్లో అయితే పనులు తక్కువ ఉంటాయి. ఇంకా మాకైతే పని అయితే ఎప్పుడు ఇంట్లో పని చేసుకునాలి, వంట చేసుకునాలా, బయట వీడియోలు తీసుకునాలా, అన్నీ చేసుకునాలా. ఈ శారీలో ఒకటి రోజు ఒక్కొక్కటి కట్టుకొని వేసేసి ఆ ఉతకాలంటేనే బోర్ కొట్టేస్తుంది. ఇవన్నీ ఆ యూట్యూబ్ వాళ్ళు యూనిఫారం అన్నా పెట్టలే, స్కూల్కి యూనిఫారం పెడతారు కదా, అట్లన్నా యూనిఫారం అన్నా పెడితే బాగుంటుంది. అవన్నీ వేసేసుకొనేసి వీడియోలు చేసేసుకోనొచ్చు. రోజు ఒక్కొక్క శారీ కట్టుకోవడము, ఉతకడము, ఈరోజు కట్టుకొని రేపు కట్టుకోనాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. రోజు ఇప్పేసి ఇప్పేసి ఆ బట్టలు ఎన్ని బట్టలు అయిపోతాయి. మిషన్కి వేస్తే అసలు నచ్చలేదు, చేతిలోనే ఉతకాల. చూడండి ఇట్లా అంతా ఉంటుంది కదా. యూట్యూబ్ చేసేదంటే ఈజీ అనుకుంటారు చాలామంది, చాలా కష్టం ఉంటుంది. ఈజీ ఎట్లుంటుంది చెప్పండి, చాలా కష్టం ఉంటుంది. యూట్యూబ్ చేయాలంటే ఎడిటింగ్ చేసుకోనల్లా, వీడియో తీసుకోనల్లా, రెడీ కావాలా, మనము ఇంట్లో పని చేసుకోనల్లా, అన్నీ చాలా పనులు ఉంటాయి. అవన్నీ చాలా యూట్యూబ్ పని అంటే చాలా ఉంటుంది. ఎవరైనా ఎడిటింగ్ చేసే వాళ్ళన్నా ఉంటే పని మనకి తక్కువ ఉంటుంది, అన్నీ మనమే చేసుకుంటుంటే చాలా ఉంటుంది. ఇంకా ఇవి చూడండి పన్నీరు నేను కొంచెం నెయ్యి వేసేసి దీన్ని అంతా ఇట్లా ఫ్రై చేసేస్తున్నాను. నెయ్యి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని మంచినీళ్ళు తీసుకొని దాంట్లోకి వేసేస్తున్నాను. ఎందుకంటే మనం కర్రీ చేసినప్పుడు దాంట్లో కరిగిపోకూడదు. అట్లా మనము వెంటనే నీళ్ళకి వేసేస్తే ఆ నీళ్ళ తర్వాత అట్లే కూరలోకి వాడేసుకోవచ్చు. పన్నీర్ ఎప్పుడైనా కానీ అట్లా చేసేలా ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత మనము కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసేసుకొనేసి ఉప్పు కారం కొంచెం వేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా కర్రీ చేయాలనుకో తర్వాత నీళ్ళకి వేసేసి పెట్టుకొనేసేయాలి. నీళ్ళకి వేసి పెట్టిన తర్వాత కర్రీ అంతా రెడీ అవుతుంది కదా, అప్పుడు మనం వేసినాం అనుకోండి కర్రీలో అది అంతా కరిగిపోకుండా ఉంటుంది. లేదంటే కరిగిపోతుంది, పాలదు కదా అది, అందుకే కరిగిపోతుంది. అట్లా ట్రై చేయాలి మనము. ఇంక మా ఆయన ఇంక తిడతారు, లీటర్ పాలని ఏం చేస్తున్నామని చెప్పేసి అడుగుతారని నేను ఇట్లా చేస్తూ ఉన్నాను అంతే. లీటర్ పాలు వేస్ట్ అయిపోతాయి ఊరికే అట్లా పడేస్తాయని చెప్పేసి ఇట్లా చేస్తాను. ఇంకా ఇది వేసేసి చేస్తాము, తొందరగా తినేకైతే అవుతుంది, చాలా బాగుంటుంది. పన్నీర్ అంటే నాకు చాలా ఇష్టము. మా పిల్లలు అప్పుడప్పుడు నాకు పన్నీర్ బిర్యానీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఇంక కర్రీ చేద్దామని చెప్పేసి నేను కర్రీ కోసం ఇవన్నీ చూడండి, చెక్క, లవంగము, ఇంకా బిర్యానీ ఆకు, యాలక్కీలు అన్నీ వేసేసి ఆయిల్లోకి వేసి ఫ్రై చేసేస్తాను. తర్వాత ఇవి ఆనియన్ ఆనియన్ కూడా వేసి అన్నీ ఫ్రై చేసేసుకొనేసి కర్రీకి ఇట్లా చేస్తున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, అప్పుడే ఒకసారి చేసాను. మా అబ్బాయి చేసిస్తాండే, మా అబ్బాయి పెయింట్ షాప్ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు ఏం పట్టించుకోడు. ఇట్లాంటివి ఏంటివన్నా అయితే వాడే చేస్తాను, నేను చేస్తాను రామ్మ నీకు రాదు అని చెప్పేసి ఫోన్లో చూసుకొని చేసి పెట్టే సూపర్గా చేసిస్తాండే. కానీ ఇప్పుడు పెయింట్ షాప్ ఉంది కదా, అక్కడే అలసిపోయేస్తారు పాపం, అన్నం తినే కూడా వాళ్ళకి టైం ఉండదు. నేనే తినిపిస్తూ ఉంటాను ఇంటికి వచ్చినప్పుడు మా పిల్లలకి. అందుకోసమే నేను కూడా ఏం కాడిపించను వాళ్ళకి, నేనే నాకు అదైతే అది చేత చేస్తూ ఉంటాను. కానీ ఇబ్బంది, చాలా ఇబ్బంది. యూట్యూబ్ చేసుకొని ఇవన్నీ చేసుకోవాలంటే ఎంత కష్టం ఉంటుందో తెలుసునా మీకు? కష్టం తెలియదు. కానీ ఒక మనము ఇరవై నిమిషాలు, పది నిమిషాలు, యాభై సెకండ్లు అట్లా వీడియోలు చూసేస్తాము, ఇంతే కదా అనుకుంటాము. అంత టైం లోపల మనం వీడియోలు చేయాలంటే ఎంత కష్టం అనిపిస్తుందో తెలుస్తుందా మీకు? మనం దానికంతా ఈరోజు ఏం చేయాలా, వీడియోలు ఏం పెట్టాలా అనేది అంతా ఉంటుందా. తర్వాత ఫోన్ చూసి చూసి కండ్లు పోతాయి, ఇట్లా చేతిలో పట్టుకొని పట్టుకొని చేతులన్నీ ఏళ్ళన్నీ ఇట్లా చేటకుపోతాయి. మా కష్టాలు మీకేం తెలుస్తా చెప్పండి. ఇదంతా వేయించిన తర్వాత మిక్సీకి వేసేసుకున్నాను చూడండి. టమోటా దాంట్లోకి అన్నీ వేసుకున్నాను, కొంచెం కొబ్బరి వేసుకొని గసాలు వేసుకొనేసి తర్వాత గోడంబి వేసుకొనేసి అన్నీ వేసి ఫ్రై చేసేసుకొనేసి మనము ఇంతసేపు వేస్తున్నాను కదా అవన్నీ ఐటము వేయించిన తర్వాత మనము ఇంకా మిక్సీకి వేసుకోనాల. కర్రీకి చాలా బాగుంటుంది ఇట్లా వేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది ఇట్లా చేస్తే పన్నీర్ కర్రీ. మా పైనింటి అమ్మాయి అయితే రోజు లీటర్ లీటర్ పాలు తీసుకొస్తారు, ఉండేది ఇద్దరే, రోజు చేసుకుంటుందంట. ఒకరోజు తింటేనే బోర్ అనిపిస్తుంది, వాళ్ళు రోజు ఎట్లా తింటారో ఏమో తెలియదు. పన్నీరు రోజు తింటారంట, ఎప్పుడో ఒకసారి తింటే ఏదైనా అంతే, అమృతమైనా కూడా ఎక్కువ మనం వాడుతూ ఉంటే ఇష్టమవుతుంది అంటారు కదా పెద్దవాళ్ళు. అట్లా ఏదైనా రోజు మనం వాడుతూ ఉంటే మనకి ఇష్టంలాగానే అవుతుంది. కానీ కొంతమంది అయితే తింటారు బాగా, వాళ్ళకి ఏమనిపించదు, మాకు అంతగా నచ్చదు. ఎప్పుడో ఒక్కొక్కసారి అయితే ఇష్టంగా తింటాము. చూడండి ఇది అయిపోయింది కదా, ఆయిల్ వేసేసి తర్వాత ఇదంతా మనము వేసేస్తే ఇంతసేపు చేసుకున్నాం కదా ఈ మసాలా అంతా, ఇది వేసేసుకొని ఫ్రై చేసేసుకునేది. చూడండి ఇట్లా చేసేస్తా ఉన్నాను. చేసిన తర్వాత ఈ మంచి చీరలు కట్టుకుంటే ఈ ఆయిల్ అంతా ఎగురుతుంది దీంట్లోకి, వంట రూమ్లో చాలా ఇబ్బందిగా ఉంటుంది. నైటీలో చేస్తే ఏమనుకుంటారో ఏమని చెప్పేసి ఇంకా నైటీలో ఒక్కొక్కసారి ఎక్కువ ఇంటి పని చేసినప్పుడు అట్లంతా అట్లా తప్పుడు వేసుకుంటా ఉంటాను. ఇంకా ఇంక వీడియోలకంతా చాలా మాత్రంగా నేను చీరలే కట్టుకుంటా ఉంటాను. చాలా మంది అనుకుంటారు కదా వీళ్ళకి ఎంత సరదాను నైటీలు వేసుకుంటారు అని, కానీ నైటీలు ఎందుకు వేసుకుంటారంటే ఏదైనా బట్టలు గలీజ్ అవుతాయి కదా, అట్లా పని చేసినప్పుడు ఖచ్చితంగా నైటీలు వేసుకుంటారు. చీరలు వేసుకుంటే ఇట్లా వాటికంతా బట్టలంతా గలీజ్ అవుతాయి అని చెప్పేసి నైటీలే వేసేసుకుంటూ ఉంటారు. కొంతమంది కొంత రకాలుగా అనుకుంటారు, ఎవరి మనసులో ఏముంటుందో ఎవరికి తెలుసు మనకు చెప్పండి. కొంతమంది అంతా మంచిగానే ఉంటారు, ఒక్కొక్కరి మనసులో ఒక్కొక్కటి ఉంటుంది. మన మనసులో మంచిగా ఉన్న ఎదుటి వాళ్ళ మనసులోనూ మంచిగానే ఉండాలి కదా. వాళ్ళ మనసులో ఏమనుకుంటారో ఎవరేమన్నా అనుకోండిలేండి, ఎవరికి ఎరుసుకునేదే మన ఇష్టం మనది అంతే, ఎవరికి ఎరుసుకునే పనే లేదు, మన ఇష్టం మనము ఇట్లనే ఉండొచ్చు అంతే. నైటీలో చేసుకునే వాళ్ళు నైటీలో, డ్రెస్లో చేసుకునే వాళ్ళు డ్రెస్లో, వీడియోలో ఇట్లా చీరలో చేసుకునే వాళ్ళు చీరలో ఇట్లా వీడియోలు చేస్తూ ఉంటారు అంతే. ఎవరైనా కానీ వాళ్ళ కంఫర్ట్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు వీడియోలో. ఊరికే అనుకోకూడదు, అట్లా కష్టపడే వాళ్ళని చూసి సంతోషపడాల. ఎవరైనా ఇట్లా కష్టపడుతూ ఉన్నారు అంటే ఓ అనుకుంటారు, ఓ ఏమో వాళ్ళకి ఏం తక్కువ వీడియోలు చేస్తూ ఉంటారు అందరూను, వాళ్ళకి ఎన్ని డబ్బులు వస్తాయో అనుకుంటారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు, డబ్బులు రావాలంటే కష్టపడితేనే వచ్చేది. కానీ ఇట్లా ఇంట్లో చేసే వాటికి ఏమొస్తాయి చెప్పండి. బయట పోయి మనం కష్టపడి చేస్తేనే కదా అది మాట్లాడాల బాగా మాట్లాడే వాళ్ళకైతే బాగా వస్తాయి. కొంతమంది అయితే అన్నీ అవి ఇవి మాట్లాడేస్తూ ఉంటారు కదా, ఉండేది లేకుండేది అన్నీ ఊహించుకొనేసి మాట్లాడుతూ ఉంటారు. అట్లా వాళ్ళకైతే లైక్లు ఇస్తారు బాగా. మంచిగా మాట్లాడే వాళ్ళకైతే లైక్లు ఇవ్వరు, ఎవరు ఇయ్యరు. కష్టపడే వాళ్ళకి ఇయ్యరు. మాటల అన్నీ వీడియోలు చేస్తుంటారు చూడు, వాళ్ళకైతే లైక్లు కొడతారు.
లైక్లు కొడతారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కామెంట్లు పెడతారు, షేర్ చేస్తారు, అన్నీ చేస్తారు. మంచిగా వీడియోలు చేసే వాళ్ళకి ఎవరు చేస్తారు చెప్పండి? కామెంట్లు కానీ లైక్లు కానీ సబ్స్క్రైబ్ కానీ ఎవరు చేసుకోరు, ఎవరు చేయరు. మాటలు నేర్చిండాలా ఇప్పుడు? మాటలు నేర్చిండాలంటే అట్లా కొంతమందికి అలవాటు ఉంటుంది, కొంతమందికి అలవాటు ఉండలేదు. మాట్లాడాలన్నా కూడాను ఉండేది మాట్లాడతారు కొంతమంది, కొంతమంది లేకుండే కూడా ఊహించుకొని మాట్లాడతారు. మేము ఉండింది ఉన్నట్లే మాట్లాడుతూ ఉంటాం, ఏది మేము అట్లా మాట్లాడలేదు. కొంతమంది అదే పనిగానే మాట్లాడుతూ ఉంటారు కదా, అట్లా వాళ్ళకైతే లైక్ కొడతారు. చూడండి, పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తారు కదా, అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చేస్తే తెలుస్తుంది మనకు అంతే. ఇంక పాలు వేస్ట్ అవుతుందని చెప్పేసి నేను ఇట్లా చేస్తున్నాను. ఇంక ఇంటి దగ్గర తులసి చెట్టు సామాను కడ్డలు మేము అక్కడ వెలిగించేసి అక్కడ పెట్టేసి ఆ పొగ తగిలి అంతా వెళ్ళిపోయింది, కొంచెం సప్పగా అయిపోయింది అంతానా మా తులసి చెట్టు. అందుకే అది పీకేస్తున్నాను, వేరే తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నాయి, దానికే పోతా ఉన్నాను. ఈ సైడ్ చాలా ఉన్నాయి, తీసుకొని వస్తామని చెప్పేసి పోయినాను. నిన్నంతా వర్షం పడింది కదా, మెత్తుగుంటుంది అని చెప్పేసి పోతాను, తీసుకొస్తామని చెప్పేసి. చూడండి, ఇక్కడంతా షో షో చెట్లు చాలా బాగా పెట్టినారు వీళ్ళంతా. బ్రహ్మకమలం చెట్టు అన్నీ నీట్గా మంచి మంచి చెట్లు పెట్టినారు. ఇవన్నీ తులసి చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ వాకింగ్ వచ్చే వాళ్ళు అందరూ ఇక్కడే పిక్కొని పోతారు తులసి చెట్లు. రెండు రకాల తులసి ఉన్నాయి చూడండి, నల్ల తులసి, తెల్ల తులసి, రెండు రకాలు ఉన్నాయి. ఈడేను ఒకటే రకం పెట్టకూడదు మనము తులసి చెట్టు ఎప్పుడైనా కానీ రెండు రకాలు పెట్టాలా. చూడండి, నిన్న కొంచెం కొంచెంగా వర్షం పడింది కదా, అయినా కూడా గట్టిగా ఉంది. చూడండి, నేను పిక్కుంటా ఉన్నాను ఇట్లా. ఇది నల్ల తులసి, తెల్ల తులసి ఒకటి పిక్కుందాము. రెండు పిక్కొనేస్తే మనం రెండు పెడితే బాగుంటుంది. చూసారు కదా, రెండు వచ్చేసినది. ఇది నల్ల తులసి, తెల్ల తులసి ఒకటి పీకేసుకుందాం. ఇట్లా పీకేసుకొని పెట్టాలి. అది అగరవత్తులు ఎప్పుడైనా కానీ మనం వెలిగించిన తర్వాత ఆ మొట్టలో కుచ్చకూడదు. మేము అట్లే ఇక్కడ బయట అగరవత్తులు కుచ్చేది పెట్టినాము, పిల్లల్లో తీసుకొనేసి పీకేసినారు. రెండు సార్లు ఏమో నేను పెట్టినాను, రెండు సార్లు కూడా పీకేసినారు పైన బాడుకుండే పిల్లలు. ఇంకేం చేసే చిన్నపిల్లలు అని చెప్పి నేను ఏం మాట్లాడలేదు, ఊరికే అయిపోయినాను. ఇంక తర్వాత దాంట్లోనే అగరవత్తులు కుచ్చి కుచ్చి అంతా అది సప్పగా అయిపోయింది చూడండి. చూడండి, ఇవి కాసికాయలు. చిన్నప్పుడైతే మేము ఎంతో ఇష్టంగా తినేవాళ్ళు. స్కూల్కి వెళ్ళే వచ్చేటప్పుడు ఇవన్నీ ఎక్కడైనా కనిపిస్తే పీక్కొనేసి తింటా ఉంటాము. ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయి ఇవి. ఇంకా పెద్ద పెద్ద కాయలు ఉంటాయి, చిన్న కొంచెము, ఇవి కొంచెం నాసుగా ఉంటాయి, బాగా మంచి స్వీట్ ఉంటాయి, సూపర్గా ఉంటాయి. ఇవి కూడా ఒక ఫ్రూట్స్ మాదిరినే. ఇంక చూడండి, తులసి చెట్టు పీక్కొనేసి పోతాను కదా, తులసి చెట్టు కూడా పెట్టేస్తున్నాను. అది పెట్టేది వీడియో తీయలేదు. చూడండి, ఇది కందకాయలు ఒలుసుకుంటాం కదా, ఎప్పుడైనా కానీ మీరు పొట్టు పడేయద్దండి. జీవాలు ఉంటే జీవాలకి వేసేయండి, మేకలు ఆవులు ఉంటే ఆవులకి వేసేసేయండి, లేకపోతే పడేయద్దండి. మీరు అస్సలు పడేయకండి, ఇది మనకు బాగా యూజ్ అవుతుంది. ఇది తీసుకునేసి ఎండబెట్టేసేయాలి బాగా. ఇది ఎండబెట్టిన తర్వాత మనకి చెట్లు ఇంటి దగ్గర గులాబీ మొక్కలు అన్నీ మనము బకెట్లో పెట్టి కుండీల్లో పెట్టి పెంచుతూ ఉంటాం కదా, అవుట్లకి బాగా ఇవి పనికొస్తాయి. చూడండి, నేను ఇంట్లోపలే ఎండబెట్టుకునేసినాను. ఈ తులసి చెట్టు పెట్టేది నేను తీయలేదు, పెట్టేస్తున్నాను అప్పుడేను, తీయనే లేదు వీడియో. చూడండి ఎంత బాగుంది కదా, ఇది పెట్టి నీళ్ళు పోసేదిని ఎంత బాగా ఫ్రెష్గా అయిపోయింది చూడండి. రెండు చెట్లు ఉన్నాయి చూడండి, అక్కడ కింద నల్ల తులసి, పైన అంతా తెల్ల తులసి ఉంది. రెండు చెట్లు పెట్టేస్తున్నాను. ఇంకా చూడండి, నేను టౌన్కి వెళ్ళే వచ్చేసి డ్రెస్ మార్చుకొని టౌన్కి వెళ్ళేసి వస్తే రాగులు ఎండపోస్తామని చెప్పేసి రాగులు ఎండపోస్తా ఉన్నాను. ఎండ కాస్తుంది కదా, వర్షం వెళ్ళిపోయింది, మూడు రోజుల నుంచి వర్షం వస్తూ ఉండే దానికి రాగులు ఎండపోస్తామని చెప్పేసి ఎండిపోస్తాను. అలసందకాయలు వలుసున్నాను కదా, ఇంతకుముందు అలసందకాయలు ఒలిసిండే పొట్లు కూడా పడేయకుండా మనము ఇట్లా ఎండ ఎండబెట్టేసేయాలి. ఎండలో ఎండబెట్టేస్తే ఆవులు ఎక్కడన్నా ఉంటే ఆవులకు పెట్టేసేయండి. ఆవులు లేదనుకోండి మనం ఇట్లా యూస్ చేసేసుకోవచ్చు పడేయకోకుండా. రాగులు ఎండపోస్తాను కదా చూడండి, మా కోడ్లన్నీ వచ్చేస్తా ఉన్నాయి. ఎప్పుడైనా అవుట్లకి కూడా వేసేస్తాను తినేని. అవుట్కి వేయకపోతేనే కదా అవుట్లోకి వచ్చి అంత చితిగేసిపోయేది. అవుట్లకి కొన్ని కొన్ని వేసేస్తున్నాను అనుకోండి, పాపం అవి తినేసి వెళ్ళిపోతాయి. లేకపోతే అవుట్లకి పాపం ఆకలి కదా, ఆకలి ప్రతి ఒక్క మనిషికి, జీవుకి, జంతువుకి, అన్నిటికీ, జంతువులకి అన్నిటికీ ఆకలి అనేది తెలుస్తుంది పాపము. వాటికి కడుపు ఇంకా ఉంటే రావు కదా, అందుకే కొన్ని కొన్ని అవుట్లకి కూడా వేసేస్తున్నాను. నేను లోపల ఉండేస్తున్నా కూడా అవేం వచ్చి ఇంకా పీకేయవు, లేదంటే అంతా చితిగేస్తాయి కాడల్లో. అక్కడ వేస్తే తినకుండా అట్లే తినేసి అట్లే వెళ్ళిపోతాయి. చూడండి మావి ఎన్ని కోడ్లు ఉండే కదా, అన్నీ వెళ్ళిపోయి ఇవి మాత్రమే ఉన్నాయి చూడండి. ఎన్ని ఉండే కదా, చాలా కోడ్లు ఉండే. ఇంతకుముందు వీడియోలో అంతా కూడా పెట్టినాను కదా, చూస్తున్నారు చూడండి ఎన్ని కోడ్లు, నాలుగు కోడ్లు ఉన్నాయి అంతే. అన్నీ వెళ్ళిపోయేసి ఒక ఇరవై కోడ్లు ముప్పై కోడ్ల కట్లు ఉండింది, అన్నీ వెళ్ళిపోయి ఇవి మాత్రమే ఉన్నాయి మా ఇంట్లో. కూడా అందరూ అడుగుతూ ఉంటారు వాకింగ్ పోయేవాళ్ళు అందరూను, ఏమక్క అన్ని కోడ్లు ఉండే కదా, మీ కోడ్లన్నీ ఎక్కడ పోయా, కోడ్లే లేవు అని అడుగుతూ ఉంటారు. అన్నీ కుక్కలు కొరికేసి ఉన్నాయి, బండ్లు పోయేటప్పుడు బండ్ల కిందకి సిక్కి అవంతానా. తర్వాత మేము కూడా తినేస్తున్నాము. ఇంకా అన్నీ పోయేసి ఇవి ఉన్నాయి అంతే. తర్వాత పిల్లలే పెట్టలేదు ఇవి, ఎందుకో ఏమో. మేము పిల్లలు పెడతామో గుడ్లు పెడతామని చెప్పేసి అట్లే పెట్టుకోండి, అవుట్లకి కూడా కోసేయకుండా. చూడండి రాగులు ఈరోజు ఎండ బాగా కాస్తుంది కదా, ఆ ఎండలో దానికే ఇట్లంతా నీట్గా పైన పోయేకి ఎక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పేసి చూడండి. ఆకలి అనేది మనకి ప్రతి ఒక్కరికి కూడా ఆకలి విలువ అనేది తెలుస్తుంది. నేను బయట రాగులు ఎండబోస్తున్నాను కదా, ఇంక ఇక్కడ కూర్చొనేస్తున్నాను. మా ఆయన ఇంతసేపు కాయలు పట్టేస్తున్నాను కదా, కావులు కూర్చొని ఉన్నాడు, పని దగ్గరికి పోవాలని చెప్పేసి మా ఆయన బయలుదేరుతా ఉన్నాడు చూడండి. రాగులు ఇవన్నీ ఇక్కడ ఎండబోస్తున్నాను కదా, చీములకి పాపము ఆకలేమో వాటికి కూడా ప్రతి ఒక్క జంతువుకి కూడా చూడండి ఆకలి అనేది అట్లా మనకి తెలుస్తుంది కదా. చూడండి ఎన్ని రాగులు తీసుకొని పోయేసి అన్నీ పెట్టుకొనేస్తా ఉండే చూడండి. అక్కడే పక్కనే తీసుకొని తీసుకొనేసి మా మెటుకుల దగ్గరనే అవి లోపల హోల్ పెట్టుకొనేసి ఆ హోల్ లోపలికి అన్నీ తీసుకొని పోయి పెట్టేసుకుంటా ఉండే. ఫస్ట్ అక్కడ తీసుకొని పెట్టేస్తాయి, తర్వాత లోపలికి తీసుకుపోతాయి చూడండి. కొన్ని ఇక్కడి నుంచి తీసుకొని వచ్చేసి అక్కడ వదిలేస్తాయి, లోపలికి తీసుకుపోయి వేరే ఉంటాయి, అవి లోపలికి వేరేవన్నీ తీసుకుపోతాండే. చూసారు కదా, ఆకలి అనేది అన్ని ప్రతి ఒక్క దానికి అవసరము. ముందు ముందునే ఇప్పుడు దొరికింది కదా ఇంకా ఎత్తేస్తారని చెప్పేసి అన్నీ తీసుకొని పోయేసి పెట్టుకొనేస్తాండే చూడండి. రాగుల్లో కూడా పారాడుతాండారా అని చూపిస్తాను చూడండి. రాగుల్లో కూడా అన్నీ పోయి పోయి తీసుకొని కొన్ని ఇక్కడి నుంచి తీసుకొని పోయి అక్కడ పెట్టేస్తే కొన్ని అక్కడి నుంచి లోపల తీసుకుపోయి పెట్టుకుంటా ఉండే చూడండి.
కనపడుతుందా మీకు? చూడండి, రాగులు తీసుకుపోతున్నాయి కదా, ఇవే తీసుకొని పోయేసి అక్కడ పెట్టేసుకుంటా ఉండే అన్నీ. ఇంకా నేను తీసుకొని పోతే తీసుకోపోను అని చెప్పేసి కొంతసేపు అట్లే వదిలేస్తున్నాను రాగులు. తీసుకొని పోయి పాపం తినే అవి ఒక పూట అని చెప్పేసి మనం సంపాదించిన మనమే తినుకోకుండా కాకులకి, గద్దలకి, చీమలకి, కాకులకి అన్నికి కూడా పెట్టేస్తాం తిని అవిని. చూడండి ఎన్ని రాగులు పెట్టేసుకుంటా ఉన్నాయి కదా అన్నీ. ఈ లోపల ఏమన్నా గూడు పెట్టుకుంటాయేమో ఆ గూడు లోపల తీసుకొని పోయి పెట్టుకుంటాయి. ఇంకా తర్వాత రాగులు ఎండబోసిన తర్వాత నేను ఇంకా వంట చేద్దామంటే బోర్ కొట్టేస్తుంది. వంట చేయాలంటే పొద్దున్నే, మధ్యాహ్నం, సాయంత్రం చేసి చేసి బోర్ కొట్టేస్తుంది. చూడండి, పొద్దున్నే ఒకటి అయిపోయిందా, మధ్యాహ్నం ఒకటి. ఇప్పుడు ఇదంతా కూడా చేస్తూ ఉన్నాను. ఇదేంది ఇది, సాంబార్ చేద్దామని చెప్పేసి కూరగాయలు కట్ చేస్తున్నాను. అప్పుడే వేసేస్తున్నాను అన్నీ, బీన్స్, క్యారెట్ అన్నీ కట్ చేసి వేసేస్తున్నాను. లాస్ట్లో ఇది మా ఆయన, ఎందుకు సప్పుగా కట్ చేస్తున్నావు కూర్చొని, నువ్వు కొంచెం నవ్వుకో అమ్మా అని చెప్పేసి, నవ్వు కొంచెము, ఎందుకు అట్లున్నావు డల్గా అని చెప్పేసి వీడియో తీసినాడు. చూడండి మా ఆయన, ఎందుకు పగలంతా పనే ఉంటుంది కదా, నవ్వు ఎక్కడ వస్తుందిలే అని చెప్పేసి నేను ఇంక ఇట్లా తీసేసి అన్నీ కట్ చేసుకొని అన్నీ ఇట్లా నీళ్ళలోకి వేసి క్లీన్గా కడుగుతూ ఉన్నాను. చూడండి, పగలంతా పనే చేస్తా అంటే ఆడవాళ్ళకి నవ్వు ఎక్కడ వస్తుంది చెప్పండి? పనే గుర్తుకొస్తా ఉంటుంది, నవ్వు గుర్తుకు ఎక్కడ వస్తుంది, రాదు. ఇంకా క్రికెట్ వస్తుంది కదా, మా ఆయనకి క్రికెట్ అంటే చాలా ఇష్టము. కానీ క్రికెట్ వచ్చే టైంలో సీరియల్ అట్లా పెట్టాలా మా ఇంట్లో, అందుకే నేను సీరియల్ అలవాటు చేసుకోలేదు, ఎందుకు ఊరికే గొడవలు అని చెప్పేసి వాళ్ళకే వదిలేస్తున్నాను. నేను సినిమా సీరియల్ ఏం చూడను, ఏమైనా కొత్త సినిమాలు వస్తే మాత్రం పిల్లలు అట్లా ఎప్పుడైనా డౌన్లోడ్ చేసుకునేస్తే చూస్తాను. చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు మా ఆయన. ఇప్పుడేమన్నా నేను టీవీ ఆఫ్ చేసో లేదంటే ఏదైనా పై కొంచెం ఆయనకి కొంచెం గెలకితేనో కోపం వచ్చేస్తుంది చాలా. క్రికెట్ చూసేటప్పుడైతే చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం పాపం. ఈరోజు బేల్దారులు కూలోళ్ళు ఎవరు రాలేదని చెప్పేసి కొంతసేపు అట్లా ఇంట్లో ఉండేసి ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటారు. చూసుకొని పాపం రోజంతా కష్టపడుతూ ఉంటారు కదా, వారమంతా కష్టపడుతూ ఉంటారు పాపం. ఆయన ఏమి చూసేలేదు, ఇంకా వేరే సీరియల్ సినిమాలు ఏం చూసేలేదు, ఈ క్రికెట్ ఒకటే ఇంత ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటారు. చూడండి ఒకటే ఒకటి పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. నేను ఎందుకు ఇంకా డిస్టర్బ్ చేయాలని చెప్పేసి నా పని నేను చేసుకుంటా ఉన్నాను వంటగదులు అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా మా ఆయన.